నమస్తే. ఏపీలో వాలంటీర్ల విషయంలో కూటమి ప్రభుత్వం పెను మార్పులకు శ్రీకారం చుట్టబోతోంది. ఇందుకోసం ఇప్పటికే ఉన్నతాధికారుల స్థాయిలో విధి విధానాలు కూడా ఖరారు అవుతున్నాయి. జగన్ ప్రభుత్వ హయాంలో తీసుకున్న వాలంటీర్లను ఏ ప్రాతిపదికన తీసుకున్నారో అందరికీ తెలిసిందే. కేవలం వైసీపీ మద్దతుదారులను, పార్టీ శ్రేణులకే ఆ వాలంటీర్ల అవకాశాన్ని కల్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం 2.5 లక్షల మంది వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలుగానే ఉన్నారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వారి విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. వాలంటీర్లకు జీతం డబుల్ ఇస్తామని గతంలో చంద్రబాబు ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో భాగంగా వాలంటీర్ల ఉద్యోగాన్ని నిర్దిష్ట కాలానికే పరిమితం చేయాలన్న ప్రతిపాదనపై ప్రభుత్వం సమాలోచనలు జరుపుతోంది. ఈ వాలంటీర్ల వ్యవస్థలో ఎటువంటి మార్పు చేర్పులు చేయాలన్న అంశంపై కీలక ప్రతిపాదనలు కూటమి ప్రభుత్వం చర్చిస్తోంది. వాలంటీర్ల కొనసాగింపుకే ప్రభుత్వం సానుకూలంగా ఉన్నప్పటికీ వారి పనితీరులో అనేక మార్పుల్లో భాగంగా వారిని 3 ఏళ్లకు మించి ఆ ఉద్యోగంలో కొనసాగించరాదని, ప్రతి 3 ఏళ్లకు కొత్త వారిని రిక్రూట్ చేసుకోవాలని చూస్తున్నారు. ఈ 3 ఏళ్ల కాలంలో అతను లేదా ఆమె చేస్తున్న వాలంటీర్ ఉద్యోగంతో పాటే ఏదో ఒక వృత్తిపరమైన ట్రైనింగ్ ఇచ్చి ఇతర ఉద్యోగాలు సంపాదించుకునేలా వారిని తయారు చేయాలని సూచిస్తున్నారు. కేవలం ఒక వాలంటీర్గానే ఉండకుండా వారు కూడా జీవితంలో ఎదిగేందుకు ప్రభుత్వం తోడ్పడనుంది. ఈ వ్యవహారంలో తీసుకురానున్న మార్పులు చేర్పులపై ప్రజల నుంచి వచ్చే సలహాలు, సూచనలు పరిశీలించి ఫైనల్ నిర్ణయానికి రావాలని యోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. జగన్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన వాలంటీర్ల పేరు మార్చి గ్రామ సేవక్ లేదా వార్డ్ సేవక్గా మార్చాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. ఇకపై వారిని స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకువచ్చి ఆ పనులు అప్పగించనున్నారు. ప్రభుత్వ పథకాల కింద లబ్ధిదారులకు చేసే డబ్బు పంపిణీలో వారికి నేరుగా సంబంధం లేకుండా చేయాలని చూస్తున్నారు. వాలంటీర్ల వేతనం 10,000కు పెంచుతామని టీడీపీ కూటమి నేతలు ఎన్నికల ముందు ప్రకటించిన సంగతి తెలిసిందే. అందుకే ప్రభుత్వం మరింత ఆర్థిక భారం పడకుండా కూడా చూసుకుంటున్నారు. చెప్పినట్లుగానే వీరికి వేతనం పెంచుతూ ప్రస్తుతం ఉన్న 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండగా ఇకపై ప్రతి 100 ఇళ్లకు ఒక వాలంటీర్ను